Kurnool జిల్లా ఆదోని డివిజన్లో రణమండల కొండకు వెళ్లే దారిలో రహదారి ప్రమాదకరంగా మారింది. వర్షం కారణంగా నీరు ప్రవహిస్తూ రోడ్డంతా పాచిపట్టిపోయింది. దానివల్ల రోడ్డు మీద ప్రయాణించే వారు జారి పడిపోతున్నారు. ఇప్పటిదాకా సుమారు ఒక ఐదు వందల మందికి పైగానే పడి ఉంటారు అంటూ స్థానికులు తెలిపారు.
ఇదంతా పరిశుభ్రత చేయాలని చెప్పి నేను
తీసుకో, కొంచెం కొంచెం అన్న, కొంచెం కొంచెం.
సమస్య ఏముంది?
రోడ్డు సరైన లేదు, యాక్సిడెంట్ అవుతున్నాయి, కింద పడుతున్నారు.
కింద పడుతున్నారా? చూసావా నువ్వు?
చూసినాను, అక్కడ పాకర పడుతుంది, బ్రేకులు పడవు, స్కిడ్ అవుతుంది బండ్లు ముందర.
ఆ రాయలు ఎందుకు పెట్టినారా? రాయి
అది స్కిడ్ అయ్యేదానికోసం పెట్టినారు, పాకర ఉంది కాబట్టి.
కిందకి పడతారని పెట్టారు.
పాత్ర ఉంది.
రోడ్డు కొత్తది వేయాలని చెప్తున్నాం,
రోడ్ ఇక్కడ వేరే వేస్తే బాగుంటుంది.
బ్రిడ్జ్ చేస్తే బాగుంటుంది సార్.
బాగుంటుందని చెప్తున్నాం.
అట్లా
ఇప్పటికి ఎంతమంది పడింటారు?
ఏం లేదన్నా ఒక ఐదు వందల మంది పడింటారు. ఐదు వందల మంది
పడింటారు సార్.
గట్టి చెప్పు.
ఐదు వందల మంది పడింటారు
ఐదు వందల మంది వరకు పడింటారా? నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
పడింటారు, స్కిడ్ అయ్యి పడింటారు. నిజంగా ఇక్కడే చేపలు పట్టడానికి వస్తాం కదా, చూస్తాం మేము, ఇక్కడే ఉంటాం రాంజీలో, చూస్తున్నాం.
అప్పటి నుంచి పడుతూనే ఉన్నారు సార్. యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి ఈ రోడ్డుకి.
ఐదు వందల మంది వరకు పడినారు.
పడినారు,
అంటే ఎలాంటి సమస్య ఏం ఎవరికైతే కాలేదు.
కాలేదు, గాయాలు అవుతున్నా అంతే.
అంటే అంటే జాగ్రత్త పడుతున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు సమస్య అది
జాగ్రత్త, రోడ్ వేయాల్సింది కోరుతున్నాం మేము, వేయాల్సిందే పక్క.
రోడ్ అయితే వేయాల్సిందే పక్క
అరెంజ్ జ్యోతి నగర్ నోబుల్ కాలేజ్ దగ్గర.
అని చెప్తున్నా కానీ.
ఎవరైతే ఇక్కడ పరిశుద్ధ కార్మికులు కూడా పరిశుభ్రత చేయాలి, బ్లీచింగ్ బోర్డు ఏదైనా కూడా వేసి, అలాగే మన పార్థసారథి గారు ఇక్కడ కొత్త రోడ్డు వెయ్యాలని కలిసి బొడ్డంగిరికి పోయేటోళ్ళు ఇక్కడ దసరా పండగకి వచ్చి ప్రయాణికులు ఏదైనా కూడా సరుకులు తీసుకొని కలిసి పోవాలంటే రాత్రి అనగా పగలనగా వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా జరగడానికి జరిగిందంటే రాత్రి పూట లైట్లు కానీ సరిగ్గా లేవు ఇక్కడ. ఇక్కడ ఏదైనా కొత్త రోడ్డు వేస్తే పార్థసారథి గారు మిమ్మల్ని అందరూ తలుచుకుంటారు. ఇక్కడ విలేజ్ పోయే వాళ్ళు పెద్ద పండగ ఇది, పండగకి ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఉంది. మళ్ళీ ఇక్కడ కొండపేటలు, ఎల్లమ్మ కొండపేటలు రాత్రంగా పగులంగా దేవస్థానానికి పోతుంటారు.